ఒక సెకండ్.
To you, happy birthday to you, Sharmila madam. Happy birthday to you, happy birthday to you.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడు.
My dear madam, sweet madam.
Okay, ముందు చూస్తా. ఆ, చూడండి చూడండి.
Madam స్వీట్లో ఉన్నారు.
తిప్పకాక అట్లా అని కూడా.
నా వెనకాల చీరలు వేసుకోండి, కూర్చోండి, వెనకాల వేసుకోండి. చీరలు ఉన్నాయి కదా. ఓకేనా, రెడీనా?
ఈరోజు పిసిసి ప్రెసిడెంట్ షర్మిలా మేడం గారి గారి పుట్టిన శుభ సందర్భముగా ఈరోజు కడపలో చాలా ఘనంగా ప్రోగ్రాంలు చేయడం జరిగింది. పార్టీ ఆఫీస్లో కూడా కేక్ కట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనమందరము కాంగ్రెస్ పార్టీ కోసము తన ప్రాణాన్ని దారబోసి ఖచ్చితంగా పార్టీని ముందుకు తీసుకుని వెళ్తామని ప్రెస్ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. రాబోయే కాలంలో ఖచ్చితంగా సెంట్రల్లో, స్టేట్లో, కడపలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వస్తుందని మేము నమ్ముతున్నాము. ఎందుకంటే ఈరోజు చూస్తున్నాం మనము, మహారాష్ట్రలో ఈవీఎంలో చీటింగ్ చేసి గెలవడం జరిగింది. మహారాష్ట్రలో చాలా పెద్ద ఎత్తున ఈరోజు ర్యాలీలు అయితే కానీ, ధర్నాలు అయితే కానీ ప్రతి ఒక్కటి జరుగుతుంది. రాబోయే కాలంలో ప్రజలు ఖచ్చితంగా బీజేపీ పార్టీకి బుద్ధి చెప్తారు. రాబోయే కాలంలో ఖచ్చితంగా మా రాహుల్ గాంధీ గారు పిఎం అవుతారు, మన షర్మిలా మేడం గారు ఖచ్చితంగా సీఎం అవుతారు. ప్రజలందరూ షర్మిలా మేడం గారికి ఈరోజు ఈరోజు పుట్టిన శుభ సందర్భంగా మీరందరూ ఆశీర్వదించి ఖచ్చితంగా ఆమెను మనమందరము సీఎం చేసుకుంటే ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారు అయితే ఎట్లా ప్రజలకు సేవ చేశారో అదేవిధంగా షర్మిలా మేడం గారు కూడా సేవ చేస్తారని తెలియజేస్తున్నాను. రాబోయే కాలంలో కార్పొరేషన్ ఎలక్షన్లు కూడా ఉన్నాయి. ఖచ్చితంగా మేమందరం కష్టపడి కార్పొరేషన్ ఎలక్షన్లలో కూడా మమ్మ మా కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లను గెలుపుకుని గెలిపించుకొని గెలుచుకొని ముందుకు వస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
జై.